ముత్యాలమ్మ, మా అమ్మ ఆరోగ్యం బాగుండాలి, మా నాన్న మనసు ప్రశాంతంగా ఉండాలి. నేనెంత చెప్తున్నా వాళ్ళ ఆలోచనలెప్పుడు నా పెళ్లి మీదే. ఆడపిల్లలంటే పరా ఇంటికి పంపించాలనే ఆలోచన ఈ అమ్మ నాన్నలకి ఎందుకు వస్తుందో నాకు తెలియదు. అందరి లెక్క ఏమో కానీ నా లెక్క వేరు ముత్యాలమ్మ. మా అమ్మ నాన్నల కాడే నేనుంటాను, వాళ్ళ తోడే నేనుంటాను. నా జీవితానికి ఇంకెవరూ అక్కర్లేదు. మా ఊరికి అమ్మవి, మా అందరికీ పెద్ద అమ్మవి. నువ్వే వాళ్ళ మనసు మార్చమ్మా. నన్ను అమ్మా నాన్నల సేవలో ఉండేటట్టు చేయి. వాళ్ళను వదిలి నేనెక్కడికి పోలేను. తల్లిదండ్రుల బాధ్యతలు వదిలేసి పరా ఇంటి కోడలుగా అడుగు పెట్టలేను. వాళ్ళు నన్ను కనలేదు ముత్యాలమ్మా, నేనే వాళ్ళని కన్నాననుకో. నా కోరిక తీరేటట్టు అనుగ్రహించమ్మా. Mutyalamma, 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 please please. హా, వస్తున్నా వస్తున్నా. ఎస్ ఎస్. ఏంటమ్మా ఈ అవతారం? నన్ను ఎందుకు ఇలా తయారు చేశారు? అప్పలమ్మలా ఉన్నాను, మీకు కనబడట్లేదా? ఏంటలా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు? అసలు మీ ప్రాబ్లం ఏంటి? ఎవరైనా నన్ను ఇలా చూస్తే నేను అభిని అంటే గుర్తుపడతారా? చెప్పండి. అలా నీళ్లు నములుతారేంటి? ఉండండి, ఇలా కాదు కానీ ఏం చేయాలో నాకు తెలుసు, చెప్తా, మీరు చూస్తూ ఉండండి.
అత్తయ్య గారు, హారతి తీసుకోండి. అత్తయ్య గారు, మీ అబ్బాయి గారు లేచారండి. మీరు చెప్పినట్టే కాఫీ పెట్టానండి. కానీ అప్పటికే జాగింగ్కి వెళ్ళిపోయారండి. ఆయనకి ఈ మధ్య పని ఒత్తిడి ఎక్కువైపోయి మాట్లాడే తీరికే ఉండట్లేదండి. దానికి నేను ఏమనుకోనండి. నా మనసులో కోరికలు తీర్చడానికి మా ఊళ్ళో ముత్యాలమ్ముంటే, నా మనసులో బెంగ అర్థం చేసుకోవడానికి నా ముందు మీరున్నారండి.